పులస కొత్తిమీరతో. కావలసినవి: చేపముక్కలు ఆరు, పసుపు టీస్పూన్, ఉల్లిపాయ ఒకటి, ఉప్పు తగినంత, పచ్చిమిర్చి నాలుగు, కొత్తిమీర కట్ట, అల్లం ముక్క ఒకటి, వెల్లుల్లి రెబ్బలు మూడు, వేయించిన నువ్వులు, గోధుమ పిండి రెండు టేబుల్ స్పూన్ల చొప్పున, ఆవనూనె వేయించడానికి సరిపడా. తయారీ: చేప ముక్కలను రెండు మూడు సార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. బియ్యం కడుగుతో శుభ్రం చేస్తే నీచు వాసన రాకుండా ఉంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి మిక్సీలో వేసి మెత్తగా పేస్టు చేసుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్లు పోసుకోవాలిగాని ఎక్కువైతే మిశ్రమం మరీ పలచగా అవుతుంది. దీన్ని చేప ముక్కలకు పట్టించి పావుగంటపాటు ఫ్రిజ్లో పెట్టాలి. వేయించిన నువ్వులు, గోధుమపిండి గిన్నెలో వేసి కలపాలి. కడాయిలో నూనె పోసి బాగా వేడిచేయాలి. ఇప్పుడు వేడి నూనెను చేప ముక్కల మీద పోసి ఆపైన నువ్వులు, గోధుమ పిండి మిశ్రమాన్ని చల్లాలి. రెండో వైపు కూడా ఇలాగే చేయాలి. తర్వాత పెనం మీద నూనె పోసి వేడిచేసి రెండు చేప ముక్కలను ఒకపక్క వేపాలి. తర్వాత మెల్లగా రెండోవైపు తిప్పి బంగారు రంగులోకి వచ్చేవరకు వరకు వేయించాలి. వీటిపైన ముందే వేడి నూనె పోస్తాం కాబట్టి మళ్లీ కడాయిలో వేయించాల్సిన అవసరం లేదు. పెనం మీద కాల్చుకుంటే సరిపోతుంది. పలచగా చక్రాల్లో కోసిన ఉల్లిపాయ ముక్కలతో నంజుకుని తింటే చాలా బాగుంటుంది. ఇష్టమైతే ఈ ముక్కల మీద కాస్త నిమ్మరసం కూడా పిండుకోవచ్చు.